హాయ్ అండి, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ప- పక్కన స్క్రీన్లో ఒక వీడియో ప్లే అవుతుంది. ఇలా ఉంటుందన్నమాట ఫ్రంట్ పార్ట్ అనేది. ఏంటంటే బ్యాక్ వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. అది కూడా చెస్ట్ అనేది కిందకి జారకుండా ఉండేటట్టు ఎలాగ షేప్ బెల్ట్తో సహా ఉండాలో నేను ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నానండి. వేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది చాలా బాగా ఫిట్టింగ్ ఉంటుంది. ఎవరైతే మరీ కిందకి జారిపోయినట్టుంది ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటే అన్న వాళ్ళకి ఇది ఈ మెథడ్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే నేను లైనింగ్ క్లాత్ అయితే తీసేసుకున్నానండి. ఒక వన్ మీటర్ వరకు ఉండాలి. వీళ్ళకి హ్యాండ్స్ కూడా కొంచెం పొడుగ్గానే ఉన్నాయి, హైట్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్. ఒరిజినల్ క్లాత్ అయిపోయిన తర్వాత మనం ఇలాగా కావాలనుకుంటే ఐరన్ చేసుకోవచ్చు, కానీ నేను ఏం చేయట్లేదు ప్రజెంట్ అయితే. నేను లైనింగ్ క్లాత్ అయితే ఐరన్ చేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ బ్లౌజు. ఓపెనింగ్స్ అనేవి మన వైపు పెట్టేసుకుంటే బ్యాక్ ఓపెన్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగ ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ కట్ చేస్తానండి. మన మెథడ్లో హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, ఫస్ట్ ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకోండి. నాకు హ్యాండ్ దగ్గర కూడా వీళ్ళు పైపింగ్ వేయమన్నారు కాబట్టి నేను ఒక పావించి తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వచ్చి స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఇలాగా ఇప్పుడు ఇక్కడంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలి. నీట్గా రావాలండి, లేకపోతే మళ్ళీ మనకి హెచ్చు తగులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకనే మనకి నీట్గా రావాలి. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఫస్ట్ హైటు మనకి ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఇక్కడ నుంచి ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. సో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి చంక డౌన్ కదా, చంక డౌన్ కోసం మనకి ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ దగ్గర ఉన్న ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి, ఫ్రంట్ పార్ట్ వద్దు, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కదా, కొంచెం ఎక్కువే కనిపిస్తుంది మనకి. బ్యాక్ పార్ట్దే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ అయితే అస్సలు తీసుకోకూడదు ఏ బ్లౌజ్ అయినా సరే. సో పైన షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చిందండి. ఇలా చూడడానికి సన్నగానే ఉన్నారు కానీ సెవెన్ పాయింట్ సెవెన్ వరకు ఉంది ఆర్మ్ లూజ్ అనేది. ఈ బ్లౌజ్ మరీ అడిగానమాట, కరెక్ట్గా సెట్ అయిందంటే సెట్ అయిందన్నారు, మనం కుట్టిన బ్లౌజ్ కాదు. సో ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ వస్తుంది ఎయిట్ పాయింట్ సెవెన్. ఫస్ట్ అయితే ఏడో నెంబరు చంక డౌన్ వచ్చింది కాబట్టి మనకి ఆర్మ్ లూజు చంక డౌన్ వచ్చేసి మనం మూడు ఇంచులు తీసుకోవాలి. ఏడో నెంబర్కి మూడు ఇంచులు, ఎనిమిదో నెంబర్కి మూడు పావు, తొమ్మిదో నెంబర్కి మూడున్నర అలా ఉంటుంది. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులండి. ఐదు ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏడున్నరకి ఒక మార్కింగ్ వేసేసేయండి. సెవెన్ పాయింట్ సెవెన్కి సారీ సెవెన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఇక్కడ వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఈ వన్ ఇంచుకి ఈ ఆర్మ్ లూజ్కి మధ్యలో ముప్పావు ఇంచు లోతు అయితే తీసుకోవాలి ఇలాగా.
ముప్పావు ఇంచు లోతు తీసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇలా ముప్పావు ఇంచు లోతు అనేది తీసేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకుంటాం వల్ల మనకి అసలు ముడతలు రావండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మెయిన్ ఎవరైతే ప్రిన్సెస్ కట్ కావాలి, ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ కావాలి, మాకు చెస్ట్ అనేది బాగా నిలబడాలి అన్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. యాక్చువల్గా అయితే మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత బాగా వచ్చింది చెప్పాలంటే శారీ మీద అయితే మన పాసిబుల్ కాదు కాబట్టి నేనైతే డ్రెస్ మీద వేసుకుని చూపించాను. ఇది నా బ్లౌజ్ కాదండి, వేరే వాళ్ళ బ్లౌజు. సో వాళ్ళు బ్లౌజ్ వేసుకుంటే వాళ్ళు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. మనకి ఇంకొక రెండు బ్లౌజులు వచ్చాయండి ఇదే బ్లౌజు నచ్చి, ఎందుకంటే ఈ ఈ వీడియో అనేది చాలా డేస్ బ్యాక్ షూట్ చేశాను. తర్వాత మళ్ళీ ఇంకొక రెండు బ్లౌజులు వాళ్ళే తీసుకొచ్చారు. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ అనమాట. ఫస్ట్ హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ ఓపెన్ కదా, ఓపెనింగ్స్ మన వైపు పెట్టేసుకోండి, ఫోల్డింగ్స్ ఆపోజిట్లో పెట్టుకోండి. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ వేసుకుని, ఇక్కడ కూర వచ్చిందండి, నేను ఒకటిన్నర ఇంచుతో అయితే కట్ చేసేస్తున్నాను. నేను చెప్తాను కదా ప్రతిసారి మనం పట్టి అతుక్కుంటానికి కూర అనేది బాగా ఉపయోగపడుతుందని, అందుకని చెప్పేసి మనం ఇలాగా నీట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఒకటిన్నర ఇంచు వరకు ఈ కూర ఉన్నది. ఇప్పుడు మనకి ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి కదా, ఒక పావు ఇంచు వరకు ఎగస్ట్రా తీసేసుకోండి. ఇలాగా ఇలాగ ఒక పావు ఇంచు వరకు ఎగస్ట్రా తీసేసుకోండి. తీసేసుకుంటే మనకి ఖర్చుకు పో ఖర్చుకు పోతుంది అనమాట ఒక పావు ఇంచు వరకు. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి ఖర్చు కావాలి కదా పట్టి అత్తుకుంటానికి ఒక పావించు అంతే సరిపోతుంది. వీళ్ళ హైట్ కొంచెం తక్కువే ఉంటారు కాబట్టి ఏం పర్లేదు. ఎయిట్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం రెండు ఇంచులు, అంటే మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కప్పితే ఎయిట్ పాయింట్ సెవెన్ వస్తుంది కదా అలాగా. సో తర్వాత వచ్చేసి హైట్ బ్యాక్ పార్ట్లో డాట్ ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా ఈ కుట్టు దగ్గర నుంచి, అంటే ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టుకు ఒక మార్కింగ్ వేసేసేయండి. ఖర్చు కోసం ఒక పావించు స్ట్రేట్గా లైన్ వేసేయండి. సో ఇలాగా కూడా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి నెక్ డీప్ తెలియాలంటే మనకి బ్యాక్ ఓపెన్ దగ్గర ఉంటుంది కదా ఉక్సు పట్టి, ఆ హైట్కి మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఇంకొక మార్జిన్ సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ వచ్చింది కదా చెస్ట్ లూజ్ అనేది, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఆ మార్కింగ్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా వేయాలండి లైన్ అనేది. చూడండి ఎయిట్ పాయింట్ సెవెన్ రావాలి, eight point seven seven point seven కాదు, సెవెన్ పాయింట్ సెవెన్ అనేది arm loose, eight point seven అనేది మనకి చెస్ట్ లూజ్ అనమాట. కరెక్ట్గా చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో, మళ్ళీ తేడా వచ్చేస్తుంది మొత్తం బ్లౌజ్ అంతా. సో నేనైతే స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను.
ఇది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనం రెండు పావు ఇచ్చుకుంటున్నానండి. వీళ్ళకి నెక్ అనేది బాగా విడ్త్గా ఉంది, డీప్ కూడా ఉంది. సో వాళ్ళు ఏమైనా చెప్తే నెక్స్ట్ బ్లౌజ్లో చేంజెస్ చేయొచ్చు అని చెప్పేసి నేనైతే అలాగే సేమ్ వాళ్ళు ఎలా ఉందో అలాగే మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ నెక్ తక్కువ ఉందనుకోండి తక్కువ అని చెప్తారు, ఎక్కువైతే ఎక్కువ అని చెప్తారు. వాళ్ళు నచ్చినట్టు ఇచ్చేస్తే నెక్స్ట్ బ్లౌజ్లో చేంజెస్ చేయొచ్చు. నాకైతే ఫైవ్ పాయింట్ త్రీ దాకా వచ్చింది. చంక డౌన్ వచ్చేసి నేనైతే పాతకు ఆరు తీసుకుంటున్నానండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కదా అందుకని చెప్పేసి అలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని ఆర్మ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసేయండి. వాళ్ళు ఏమన్నా చేంజెస్ చేయమంటే అప్పుడు మొత్తం కూడా చేంజెస్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ కస్టమరు, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందని చెప్పారు కాబట్టి నేను కొంచెం ప్రాసెస్ అనేది వాళ్ళ మెథడ్లో వెళ్తున్నాను, కొంచెం నా మెథడ్లో. నెక్స్ట్ టైం ఏమైనా కంప్లైంట్లు వస్తే మాత్రం అప్పుడు నేనైతే నా మెథడ్లో వెళ్తాను. ఒకసారి చెక్ చేస్తాను మనకి సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చిందని, కరెక్ట్గా వచ్చేసిందండి సెవెన్ పాయింట్ సెవెన్ అనేది. సో ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర తీసుకోండి, మరి ఎక్కువ తీసుకున్నా కూడా బాగా విడతైపోతుంది. పైన రెండు మీద రెండు గీతలు దాకా తీసుకున్నాం కదా, కింద రెండున్నర. స్క్వేర్ నెక్ అండి. ఇప్పుడు వచ్చేసి నడుములు చెక్ చేసేద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. ఇలా పట్టేసుకుంటే తెలిసిపోతుంది. సో నాకు వచ్చేసి ఇరవై ఆరు వచ్చిందండి. ఎంత తక్కువ చూసారా, ఇరవై ఆరు అంటే ఈ సిక్స్ పాయింట్ సెవెన్ దాకా వచ్చినట్టే. నాలుగు మడతలు వేసుకుంటే తెలిసిపోతుంది మనకి. అంటే వీళ్ళకి నడుము లూజ్ ఎంత తక్కువ ఉందో చూడండి. నాకేదో ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది బ్లౌజ్ అనేది, కానీ బాగా సెట్ అయిందని చెప్తున్నారు. పైగా వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజు చూడాలి, మళ్ళీ వచ్చినప్పుడు మన దగ్గరికి చేంజెస్ అయితే చేయాలి. నాకైతే సిక్స్ పాయింట్ సెవెన్, దీనికి ఒక వన్ ఇంచ్ కలిపితే సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చింది. చాలా డిఫరెంట్ ఉందండి కొంచెం. ఇక్కడ కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి మూడున్నర తీసుకోండి, మరీ ఎక్కువ హైట్ లేరు వీరు, అంటే ఖర్చుతో కలిపి పాతొక్కు నాలుగు తీసుకోండి సరిపోతుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అదే కటింగ్ చేసేస్తున్నాను. ఏ మాత్రం కూడా చేంజెస్ వాళ్ళు చెప్పినా కూడా నేను మళ్ళీ నా ప్రాసెస్లో వెళ్ళిపోతాను అనమాట. వీళ్ళు ఏంటంటే ఆర్మ్ లూజ్ ఏడున్నర ఉంది అంటే ఏంటి, కనీసం మన నడుము అనేది ఏడున్నర కన్నా ఉండాలి, లేదు అనుకుంటే కొంచెం ఎక్కువైనా ఉండాలి, మరీ చాలా తక్కువ ఉందన్నమాట. అదేవిధంగా చెస్ట్ ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటే చెస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ మెథడ్లో మనం కొంచెం చేంజెస్ అనేవి చేయాల్సి వస్తుంది. ఏమైనా చెప్తే వాళ్ళు అది ఎలా చేయాలనేది నేను మళ్ళీ వీళ్ళు నాకు టూ బ్లౌజెస్ ఇచ్చారు కదా చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. సో ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి వాళ్ళు ఇచ్చింది ఎయిటీ బిట్ పీస్ అనమాట, సరిపోదు, ఖచ్చితంగా వన్ మీటర్ ఉండాలి. నేను ఇంకొక పావు మీటర్ అనేది తీసుకున్నాను అనమాట. చూడండి ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రావట్లేదు, ఫోల్డింగ్ వైపుకి రావాలి కదా, రావట్లేదు. మళ్ళీ ఒక పీసు జాయిన్ చేసుకుని వస్తాను. ఒక పావు మీటర్ క్లాత్ అనేది తీసుకుని జాయిన్ చేసుకుని వస్తాను. నార్మల్ బ్లౌజ్ అయితే సరిపోతుంది కానీ వీటికి సరిపోదండి. సో నేనైతే ఇప్పుడు జాయిన్ చేసేసానండి. జాయిన్ చేసేసి నేనైతే ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఖర్చు ఎగస్ట్రా ఉంది కదా, ఆ ఖర్చు అనేది నా వైపు పెట్టేసుకున్నాను అనమాట. అవసరం లేదు ఫ్రంట్ పార్ట్లో, ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాజ్టీజ్గా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసేసుకుందాం. చూడండి ఇక్కడ కూడా స్క్వేర్ నెక్ ఉంది. సో ఇలా మార్కింగ్ వేసేసుకుందాం బ్యాక్ పార్ట్ ఆధారంగానే. ఫ్రంట్ కూడా స్క్వేర్ నెక్కే పెట్టుకున్నారు వీళ్ళు. సో ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి వీడియో స్కిప్ చేయకండి. ఇక్కడ నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతేనండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కదా, ముందు ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ కూడా అంతే. ఇది బోట్ నెక్ కాదు, డీప్ నెక్ బ్లౌజు, కానీ బ్యాక్ ఓపెన్ అనమాట. సో ఫ్రంట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంటుంది, చూస్తే అర్థమైపోయింది కాబట్టి వీళ్ళకి హైట్ కూడా తక్కువే ఉంటుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద వరకు చూస్తే పన్నెండు ఇంచులే వచ్చిందండి. చూసారా, వీళ్ళు హైట్ ఉన్నా కూడా వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ అనమాట. అందుకని తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ వస్తుంది హైట్ అనేది, ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువ వస్తుంది. స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఈక్వల్గా ఉండాలండి ఫోల్డింగ్ దగ్గర. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ప్రిన్సెస్ కట్ కోసం ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అండి. థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ వాటిని చిన్న సైజ్ బ్లౌజ్ అంటాం మనము. సో దానికోసం ఏం చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది చూసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ నెక్ ఎంత ఉందో చూసుకుందాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా, అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఆరు ఇంచులు వచ్చిందండి, సరిపోతుంది వీళ్ళకి, కరెక్ట్గానే ఉంది ఆరు ఇంచులు అనేది. ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. చూసారు కదా ఎలా వేసుకున్నానో అలాగా. తర్వాత వచ్చేసి వీళ్ళకి హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ వెనకాల వచ్చింది కదా, ముందర మనకి షేప్ బెల్ట్ కావాలి కదా. దానికోసం మీరు ఏం చేయాలంటే కిందన్న షేప్ బెల్ట్ వదిలేసుకుని మనకి ఇక్కడ చూడండి ఫింగర్ అంత గ్యాప్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? కుట్టు దగ్గర నుంచి ఫింగర్ అంత గ్యాప్. లేదు మాకు ఇలా కాదనుకుంటే మీరు ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు మా పైకి మార్కింగ్ వేసుకున్నా సరిపోతుంది. వీళ్ళకి ఎంత వచ్చిందంటే నాలుగున్నర దాకా వచ్చిందండి. నాలుగున్నర కన్నా కొంచెం అంటే మనకి ఖర్చుతో కలిపి ఐదు ఇంచుల మాట. సో మీరు ఏం చేస్తారంటే ఫింగర్ అంత గ్యాప్ అన్న ఇవ్వండి, లేదు అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి one and half inch height అని ఇవ్వండి. ఫ్రంట్ పార్ట్ హైట్కి మార్కింగ్ వేసాం కదా, కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇస్తే మీకు ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇది హైట్కి వన్ అండ్ హాఫ్ ఇచ్చేసాం కదా, ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చుకుంటే సరిపోతుంది మీకు.
ఇక షేప్ బెల్ట్ రావాలి. సో ఇక్కడ నుంచి మీరు ఏం చేస్తారంటే ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ కోసం రెండు పావు కోసం మార్కింగ్ వేసుకోండి. ప్రిన్సెస్ కట్ అంటే మొత్తం ప్రిన్సెస్ కట్ కూడా కాదు, మూడు డాట్లు వచ్చినాయి అన్నమాట. అంటే మనకి మిడిల్ ఒక డాటు, సైడ్కి ఒక డాటు, చంక దగ్గర ఒక డాటు అలా వచ్చింది. చూడండి, ఇది వచ్చేసి వన్ కన్నా తక్కువే ఉంది. అంటే చెప్పాను కదా వీళ్ళకి చెస్ట్ తక్కువ అని, వన్ కన్నా తక్కువే ఉంది. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఇలాంటి బ్లౌజులు వస్తూ ఉంటాయి. అంటే అందరికీ అన్ని బ్లౌజులు సెట్ అవ్వమాట, ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్కటి సెట్ అవుతుంది. హైట్కి ఇక్కడ మార్కింగ్ వేసేయండి. తర్వాత ఇలా క్రాస్గా వేసేయండి. స్ట్రేట్ కటింగ్ అనేది చూసుకోండి. ఇలా ఇక్కడ ఒక డాట్ మాట, అంటే ఫోల్డింగ్ వరకే ఉంటుంది, రెండు పావు వరకు వేసుకోవాలి. అంటే మూడు డాట్లే, కానీ కొంచెం మిడ్ బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనే షేప్ అనేది నిలబడడానికి ఈ మార్పులు అనేవి చేయాలి. సో ఇదంతా కూడా నీట్గా కట్ చేసేసుకోండి, ఎలాగైతే మనం మార్కింగ్ వేసుకున్నామో అలాగా. ఇక్కడ కూడా అంతే. వీళ్ళకి నాకు తెలిసి హయ్యర్ చెస్ట్ తక్కువ ఉంది, చంక రౌండ్ ఎక్కువ ఉంది. సో ఇలాంటి వాళ్ళకి నేను ఏ మెథడ్లో కట్ చేస్తానో ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే వీళ్ళవి రెండు బ్లౌజులు ఉన్నాయి, మళ్ళీ మనకి ఇచ్చారు ఈ బ్లౌజ్ చూసి చెప్తాను అది కూడా మీకు. సో ఇలాగా స్ట్రైట్గా కట్ చేసేయండి. సో అయిపోయింది కదా. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి ఎక్కడికక్కడ, ఈజీగా ఉంటుంది మీకు. ఇక్కడ కూడా అంతే. సో ఇది వచ్చేసి ఫోల్డింగ్ వైపు ఉందండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కోసం అయితే హైట్ చెక్ చేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకు హైట్ ఎంత ఉందో ఒక పావు ఇంచు వదిలేస్తే నాకు వచ్చేసి మూడు ఇంచులు వచ్చింది. సైడ్ జాయింట్ మూడు ఇంచులు. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ కూడా ఫోల్డింగ్లో ఉండాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. అతుకులు ఉండకూడదు. లైనింగ్ క్లాత్కి అతుకులున్నా పర్లేదు కానీ ఒరిజినల్ క్లాత్కి మాత్రం అతుకులు ఉండకూడదు. సో ఇక్కడ కూర ఉన్న కట్ చేసి పక్కన పెట్టుకుంటాను, పట్టీకి అతుకుంటానికి యూజ్ అవుతుంది. ఇక్కడ చూడండి ఫోల్డింగ్ వైపుకి నాకు క్లాత్ వచ్చింది. సో ఇక్కడ అయితే నీట్గా కట్ చేసేసుకుంటాను. మనకి సైడ్ జాయింట్ వైపుకు మూడు ఇంచులు వచ్చిందండి. సో ఇలాగా నీట్గా పెట్టేసుకోండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగా. సో ఇది అయిపోయిన తర్వాత మనకి పొడుగు వచ్చేసి పదకొండున్నర తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఎంత వచ్చింది మనకి మూడు ఇంచులు అని చెప్పాను కదా, మూడు ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి అంతే, ఈ సైడ్ జాయింట్ వైపుకి. అయితే ఇప్పుడు చూడండి, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మామూలుగా అయితే మూడున్నర తీసుకుంటే సరిపోతుంది. కానీ వీళ్ళకి మనకి బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఒక పావు ఇంచు పైకి వదిలేసుకుని ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వదలాలి. నాకు మూడున్నర వచ్చింది, చెప్పాను కదా, మూడున్నర కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది. మూడున్నర తీసుకుంటే సరిపోతుంది. మూడున్నరకి మార్కింగ్ వేసేయండి. ఇక్కడ మనకి షేప్ దగ్గర కనీసం మీరు పాతకు మూడైనా తీసుకోవాలి. ఇక్కడ మూడు మీద రెండు గీతలు ఉంది కానీ నేనైతే పా మూడు మూడు వరకు తీసుకుంటాను. ఇక్కడ మనకు కొంచెం దగ్గరలో తీసుకోవాలి, మూడు వరకు తీసుకుంటానండి. షేప్ అనేది బాగా వస్తుంది.
మొత్తం నేను తీసుకున్న ఆది బ్లౌజ్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉందండి. అసలు సెట్ అయిందో లేదో తెలియట్లేదు నాకైతే. చాలా చేంజెస్ ఉన్నాయి మనకి. టెక్నికల్గా చూస్తే, ఫిట్టింగ్ వైజ్ చూస్తే మాత్రం చేంజెస్ ఉన్నాయి తెలుస్తుంది నాకు. కానీ వాళ్ళకి ఏమో సెట్ అయిందని చెప్తున్నారు. సో ఇది అయిపోయింది కదా. ఇంకొక లేయర్ కూడా ఇలా వస్తుంది అనమాట. చూడండి ఇలా వస్తుంది. ఓకేనా, ఇలా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకొక లేయర్ కూడా తీసేసుకోండి. మీరు ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ లైనింగ్కి కొంచెం ఫోల్డింగ్ వైపుకి అతుకు పడినా పర్లేదు, కానీ ఒరిజినల్ క్లాత్కి పడకుండా చూసుకోండి. ఇక్కడ కట్ చేసేయండి ఇలాగ నీట్గా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం మనం. సేమ్ ఇప్పుడు ఎలాగైతే లైనింగ్ బ్లౌజ్ కట్ చేసామో సేమ్ మెథడ్ అనమాట. అదే మెథడ్లో ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపుకి చూసుకోండి. అడ్జస్ట్ అవ్వాలన్నమాట. మనకి క్లాత్ అనేది బాగా అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇక్కడ అడ్జస్ట్ అవ్వట్లేదు, చూస్తున్నాను అదే. మళ్ళీ మళ్ళీ తొందరపడ్డామనుకోండి మళ్ళీ మనకి పీస్ అనేది రాదు. ఇక్కడ ఇలా పెట్టేస్తాను. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫోల్డింగ్ వైపుకు ఉండాలి, అది బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ పాడైపోతుంది బ్లౌజ్ అనేది. ఖచ్చితంగా ఫోల్డింగ్ వైపుకే ఉండాలి ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ దగ్గర పెట్టేసాను ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ ఇలాగా చూడండి. ఇక్కడ షేప్ బెల్ట్ పెట్టేద్దాం, పర్లేదు. షేప్ బెల్ట్ అనేది కొంచెం ప్లేన్ వచ్చినా పర్లేదు, లోపలే ఉంటుంది కదా. అంతగా కావాలనుకుంటే ఇక్కడ మిగిలిన క్లాత్లు ఏమైనా ఉంటే జాయిన్ చేసుకోవచ్చు, కానీ ప్రజెంట్ అయితే ఇలాగా మార్కింగ్ వేసానండి. చూడండి ఇలా నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకేనా. ఇది కొంచెము స్టోన్స్ వచ్చింది, స్టోన్స్ కాదు చెమ్కీలు వచ్చిన చోట నాకు ఇబ్బంది పెడుతున్నాయి, అయినా తప్పట్లేదు, కట్ చేయాలి. ఇలాగా మొత్తం కూడా మనం ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో కొంచెం ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. Thank you for watching.